స్వదేశంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించిన పాకిస్థాన్ కు చేదు అనుభవం ఎదురైంది. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి స్వదేశానికి ఛాంపియన్స్ ట్రోఫీని రప్పిస్తే పాకిస్థాన్ జట్టు తీవ్రంగా నిరాశపరిచింది. ఏకంగా పీసీబీ బోర్డు 1300 కోట్లు ఖర్చు చేసి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఏర్పాట్లు చేసింది. అయితే సొంత గడ్డ మీద ఒకే ఒక మ్యాచ్ ఆడింది, అందులోనూ చిత్తుగా ఓడింది. మొత్తానికి 30 ఏళ్ల తర్వాత స్వదేశంలో జరిగిన ICC tourney Pakistan cricket fans కు తీవ్రంగా నిరాశ మిగిల్చింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. 2 మ్యాచ్ల్లో ఓడిపోయిన పాకిస్థాన్ మరో మ్యాచ్ లో వర్షం కారణంగా రద్దయింది. దీంతో ఉసూరుమంటూ లీగ్ దశలోనే తన ప్రస్థానాన్ని ముగించింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం దాదాపు ఐసీసీ ద్వారా వచ్చిన డబ్బుతో పాకిస్థాన్ జట్టు 1300 కోట్లు ఖర్చు చేసింది. అయితే ఇంత ఖర్చు చేసినా కూడా పాకిస్థాన్ జట్టు ప్రైజ్ మనీ కింద ఎంత దక్కిందో తెలిస్తే షాక్ అవుతారు. 2,31,00,000. అయితే ఈ టోర్నీలో పాల్గొనే జట్లకు కనీసం గెలిచినా గెలవకపోయినా కనీసం 1,90,00,000 దక్కుతాయి. ఆ తర్వాత మ్యాచ్లు గెలిచే కొద్దీ ప్రైజ్ మనీ పెరుగుతూ పోతుంది. అయితే ఒక్క మ్యాచ్ కూడా పాకిస్థాన్ గెలవలేదు కాబట్టి 1,90,00,000 దక్కుతాయి. అయితే వర్షం కారణంగా మ్యాచ్ రద్దయి ఒక పాయింట్ దక్కడంతో ఆ జట్టుకు మరో అదనంగా మరొక 42 లక్షలు వచ్చి చేరతాయి. అంటే ఎలాగూ గెలిచిన గెలవకపోయినా 1,90,00,000 వస్తాయి. కానీ వర్షం కారణంగా మరొక 42 లక్షలు పాకిస్థాన్ జట్టు సంపాదించిందనే చెప్పాలి. మొత్తానికి పాకిస్థాన్ 2,31,00,000 ప్రైజ్ మనీ కింద దక్కించుకుంది. ఇక టైటిల్ గెలిచిన జట్టుకు 19,56,00,000 దక్కుతాయి. రన్నరప్ కు 9,78,00,000 దక్కుతాయి. ఇక సెమీఫైనలిస్టుకు 4,89,00,000 దక్కుతాయి.